Hi hello everyone, మనం IRCTCలో మేం వెళ్ళొచ్చిన టూర్ గురించిన విశేషాలను చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు సికింద్రాబాద్ నుంచి 700 మంది ప్రయాణికులు IRCTC వాళ్ళు అరేంజ్ చేసిన ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి ఆగుతూ ఆడుతూ పాడుతూ అరుణాచలం చేరుకున్నారు. అరుణాచలంలో ఇదిగో ఇలా ఈ బస్సులలో ఎక్కి వాళ్ళ ప్రయాణం కొనసాగించారు. ఎక్కడికనుకుంటున్నారు? వీళ్ళు అరేంజ్ చేసిన హోటల్ రూమ్స్కి, RKS residency. అరుణాచలంలో వీళ్ళు RKS రెసిడెన్సీలో ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ను కేటాయించారు. అలా ఈ బస్సులలో వెళ్ళి వాళ్ళంతా కూడా అక్కడ ఫ్రెష్ అప్ అయి అక్కడి నుంచి దేవాలయానికి ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు, అంటే సొంతంగా క్యాబ్ కావచ్చు, ఆటో కావచ్చు, ఎవరి వీలును బట్టి వాళ్ళు వెళ్ళారండి. ఇదిగో అరుణాచలం దేవాలయం, ఇది మొట్టమొదటి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ముందు దీపం వెలిగించి కర్పూర హారతి ఇచ్చి ఆ తర్వాత టైం ఉంటుందో లేదో ఇంకా ముందు చాలా చాలా టూర్ ఉంది కాబట్టి ఆటోలోనే గిరి ప్రదక్షిణ చేశారండి చాలామంది. కొంతమంది నడిచి కూడా చేశారనుకోండి, కానీ ముందే నడిచేసి కాళ్ళు నొప్పులు తెచ్చుకుంటే ఆ తర్వాత టూర్ కష్టమవుతుంది అన్న ఉద్దేశ్యంతో చాలామంది ఆటోలోనే 8 లింగాలున్నాయి తెలుసు కదా అందరికీ కూడా. ఇంద్రలింగం, జలలింగం, వాయులింగం, అగ్నిలింగం, వరుణలింగం, ఇలా మొత్తం 8 లింగాలు చుట్టూరా ఉన్నాయి. అలా 8 లింగాలను దర్శించుకుంటూ దీపారాధనలు చేసుకుంటూ కర్పూర హారతిని ఇస్తూ మేమంతా ఇదిగో రమణ మహర్షి ఆశ్రమంలో అడుగుపెట్టాం. రమణ మహర్షి ఆశ్రమంలోనిదే ఈ గిలకబావి. అదిగో లోపల పెయింటింగ్స్ వర్క్ జరుగుతోంది. పెయింటింగ్స్ వేస్తూ చాలా బిజీగా ఉన్నారు లోపల అక్కడ వర్కర్స్ అంతా కూడా. మేము అదంతా కలయ తిరిగి ఆ తర్వాత ధ్యాన మందిరంలో అడుగుపెట్టాం. ధ్యాన మందిరంలో కాసేపు కూర్చుని ధ్యానం కూడా చేసుకున్నాం. ఆ తర్వాత 8 లింగాల దర్శనం పూర్తయిన తరువాత అరుణాచలం దేవాలయంలోకి అడుగుపెట్టాం. మేమైతే ఫస్ట్ టైం అండి అక్కడికి వెళ్ళడం, కానీ చక్కటి అనుభూతి కలిగింది. కాసేపు రమణ మహర్షి ఆశ్రమం ముందు ఇలా కూర్చున్నామన్నమాట, కొంచెం రిలాక్స్డ్గా. ఇదిగో స్వామివారి బెడ్ అన్నమాట ఇది. ఇదిగో ఇది చూసారా, ఇది శివలింగం పువ్వట. నేనైతే ఫస్ట్ టైం అండి చూడటం. ఇంతకుముందు చూశానో లేదో నాకైతే గుర్తులేదు, ఇక్కడే ఫస్ట్ టైం చూస్తున్నాను అనుకున్నాను. ఇది చూసి 8 లింగాలకు ఇదిగో ఇలా దీపారాధనలు కర్పూర హారతులు ఇచ్చుకున్న తరువాత మేము గర్భగుడిలోకి అడుగుపెట్టాం. దానికి ఒక పెద్ద క్యూ ఉందనుకోండి. అదేమిటో మా అదృష్టం, అంత క్యూలో వెళ్ళినా కూడా మా ముందుకు వచ్చేసరికి క్యూ కట్ అయి వేరే దారిలోంచి పంపించారు. అది స్వామివారి అనుగ్రహం, స్వామివారి దయ అని నేనైతే అనుకుంటున్నాను. అలా లోపలకు వెళ్ళి చక్కటి దర్శనం చేసుకుని ఆ తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ IRCTC వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్లోనే మేము రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. చేరుకుని అక్కడి నుంచి మేము మన్మధురై వెళ్ళాం నైట్ జర్నీ చేసి ట్రైన్లో. ఆ విశేషాలు కూడా నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే అరుణాచలం గాలిగోపురం. చుట్టూ ప్రాంగణం చాలా విశాలంగా ఉంది, చాలా రష్గా ఉంది. అందులో మేము ఆదివారం దర్శనం చేసుకున్నాము, అందువలన ఏమో తెలియదు కానీ రష్ ఉంది. కానీ మాకు మాత్రం భగవంతుడి అనుగ్రహంతో చక్కటి దర్శనమైంది. మా వరకు వచ్చేసరికి క్యూ చక్కగా కట్ చేసి వేరే దారిలోంచి పంపించారు. ఇదిగో ఇది మేము టెంపోలో రామేశ్వరం వెళుతున్న వీడియో. అక్కడి నుంచి మేము ట్రైన్లో మన్మధురై దిగి అక్కడి నుంచి టెంపోలో రామేశ్వరం. ఇదిగో ఇలా కొద్ది మంది వరకు మాత్రం ఇలా అరేంజ్ చేశారు. అంటే రకరకాల బస్సులు ఏర్పాటు చేసి కొంతమందికి అంటే కేటగిరీని బట్టి ఇలా ఏర్పాటు చేశారు. ఈ టెంపోలోనే మేము రామేశ్వరంలో అడుగుపెట్టాం. మధ్యలో దిగాం. అక్కడ ఫ్లైఓవర్ అది ఉంది, సముద్రం మధ్యలో బ్రిడ్జ్ ఉంది, అందరికీ తెలిసిన విషయమే. ఆ బ్రిడ్జ్ దగ్గర ఆగి అందరూ వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. నేను కూడా అలా చాలా వీడియోస్ తీసుకున్నాను. అవన్నీ తప్పకుండా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ఆ వీడియోలన్నింటినీ ఫాలో అవ్వాలనుకున్నట్లయితే నా వీడియోస్ అన్నింటినీ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంట్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నింటినీ చాలా పెట్టాలి అనిపిస్తుంది. కాబట్టి ఈ జర్నీ మాకైతే చాలా బాగుందండి. ఇలా టెంపోలో వెళ్ళిన జర్నీ, ఫ్లైఓవర్ దగ్గర దిగి వీడియోస్ తీసుకోవడం, ఆ తర్వాత అక్కడ రూమ్స్ ఉన్నాయి, ఆ రూమ్స్లోకి మేము వెళ్ళడం. చూసారా, చుట్టూ సముద్రం, పైన ఆకాశం సముద్రం కలుస్తూ ఉంది అన్నట్లుగా ఉంటుంది. మధ్యలో ఫ్లైఓవర్ అన్నమాట, అటు ఇటు సముద్రం. ఇంతకుముందు వెళ్ళాం మేము ఇక్కడికి, ఇది సెకండ్ టైం రామేశ్వరం వెళ్ళడం, సెకండ్ టైం. కానీ చాలా బాగుంది. అది ఎప్పుడో వెళ్ళాము, ఈ మధ్య రీసెంట్గా అయితే వెళ్ళలేదు, చాలా కాలం క్రితం వెళ్ళాము. ఇప్పుడు చాలా బాగుందండి. ఇలా చూసి వీడియోస్ ఫొటోస్ తీసుకుని చిన్న పిల్లలమైపోయి కేరింతలు కొట్టి అక్కడి నుంచి మళ్ళీ అదే టెంపోలో రామేశ్వరంలో అడుగుపెట్టాం. రామేశ్వరంలో కూడా చాలా చాలా విశేషాలున్నాయండి. ధనుష్కోటి వెళ్ళాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము, రకరకాల పూజలు చేసుకున్నాము, 22 బావుల స్నానాలు చేశాము. అలా అవన్నీ కూడా మీకు తప్పకుండా వీడియోస్లో చూపిస్తాను. మళ్ళీ మా ప్రయాణం కొనసాగింది ఎటు రామేశ్వరం వైపు. తప్పకుండా వీడియోని ఫాలో అవుతారు కదూ. ఆ వీడియోలో కలుసుకుందాం. ఇక్కడ ఇంతటితో ఆపేద్దాం, ఓకేనా? ఆ వీడియోకి వచ్చేసేయండి. మరెందుకు ఆలస్యం, వెళ్ళి అక్కడ హోటల్ రూమ్లోకి వెళ్ళి బ్యాగ్లు అవి సర్దేసుకుని ఫ్రెష్ అప్ అయి గుడికి బయలుదేరుదాం, ఓకేనా? Okay, bye now.